దైవజనులు. మరి డేవిడ్ అన్న నేను కూడా దేవదానం గారికి శిష్యులు. బాలు తమ్ముడు కూడా ఎక్కువగా అక్కడికి రావటం మా సహవాసం. గుండాబత్తిన దేవదానం గారు అంటే మీకు తెలుసలేదని నా దగ్గర 3 ఫొటోస్ ఉంటాయి, ఎక్కడ తీర్చినా కనబడాలని మా గురువు గారి ఫోటోని అందులో ఉంచుతాను. ఇదేం పరిశుద్ధాత్మ అలా అనుకోవద్దు, విగ్రహార్థన కూడా అనుకోవద్దు, అభిమానం అంటే. ఎందుకంటే నా జ్ఞానాన్ని నేర్పించారని. ఓకేనా? చీమ సిద్ధజ్ఞాని, కోడి కాలజ్ఞాని, పంది బురదజ్ఞాని, కుక్క సుజ్ఞాని, మనిషి అజ్ఞాని అంటారు. చీమ అంటే చీమ, చీమలో 500 ఒక రకం అంటారు, కానీ అందులో ఒక సిస్టమ్ ఉంటుంది. సిపాయి చీమ, శ్రామిక చీమ, రాణి చీమ, రాజు చీమ. మన ఇద్దరం ఒక్కటే చదువుకున్నట్టు ఉంటాం. ఏంటి అంత ఒక లెసన్స్ అయితే అంత ఫాలోఅప్ ఉంటుంది అనమాట. అవి దేని పని అది చక్కగా చేస్తాయి, కాలాలు గుర్తిస్తాయి. సమ్మర్లో అంతా సమకూర్చుకొని వింటర్లో లోపల నుండి చక్కగా, వర్షంలో లోపల నుండి చక్కగా తింటాయి. మరి మనిషి ఏంటి? చీమ సిద్ధజ్ఞాని, కోడి కాలజ్ఞాని. అంటే సరైన విధానంలో అది కోడి అరవటం అది మనం చూస్తాం. అంటే ఇప్పుడు దొంగ కోడులు, ఎందుకంటే లైటింగ్ పెట్టేసి దానికి అన్ని పెట్టి అర్ధరాత్రి అరుస్తుంది, అందుకే తెల్లవారిచారు కోసేస్తుంటాడు. ఆటల సంగతి అలాగా. కోడి పందికి బురద జ్ఞాని, దానికి ఎంత బాగా డెకరేట్ చేసినా ఎక్కడికి వెళ్తుంది అది? స్విమ్మింగ్ పూల్ అనుకుంటుంది ఆ బురద కనపడగానే. ఏండి స్వామాలు వేస్తే బురద కానీ పంది స్వామి అంటాడు పందిని. అవి దాన్నిటికి స్వామి కదా. కానీ ఈ రీతిగా వెళ్తుంటాయి. కుక్క సుజ్ఞాని, కుక్క లైఫ్ 14 సంవత్సరాలు చదివాను, ఇంకా పెరిగిందేమో నాకు తెలియదు ఇప్పుడు ఫుడ్ని బట్టి. కుక్క పెంచుతున్నావు ఏంటన్నా నువ్వు? తెలిసిపోతుంది కుక్కలు ప్రేమికురాదా, బాగా ఉంది, అందుకే సంతోషపడిపోతుంది ఆపలేక. Very good, very good. జంతు ప్రేమికులు మంచిదే. ఏంటి నన్ను చిన్నప్పుడు కట్ చేస్తే గుడ్ అంటే ఇంజెక్షన్ లేదు, అందుకే కుక్కలని నేను పెంచను. అప్పుడు 14 ఇంజక్షన్ టైం అనమాట, ఇప్పుడు కాదు. ఇటు పొడిచేస్తుంటే బామ్మ బాబా అండమే చచ్చిపోకుండా అరవకుండా ఉండాలంటే ఇదే ఇబ్బంది అనమాట. నేను కుక్క కరిసిన వాళ్ళకి 20 సంవత్సరాల తర్వాత కూడా అరిసెలు తింటే రీబ్యాక్ అవుతుంది అట. కుక్క కరిసిన తర్వాత వ్యాధి వచ్చేస్తే దానికి ఇంకా మందు ఉండదు, ఒక గదిలో పెట్టి వదిలేయడం, వాడి గోడలు గేడలు కోరుకుంటూ కుక్కలా కరుస్తుంటే చచ్చిపోతారు. అందుకే చాలా జాగ్రత్తగా రాబిస్. ఓకే. అయితే కుక్క సుజ్ఞాని, ఎందుకని? తన చిన్నతనంలో ఏ చిన్న ఒక్క ముద్ద పెట్టినా దాని లైఫ్ టైంలో ఎక్కడ నువ్వు కనిపించిన అది కృతజ్ఞతను సుజ్ఞాని. మనిషి ఎందుకని దేవుని దగ్గర ఎన్ని మేలులు పొందుతున్నా ఒకసారి మరలా దేవునికి వ్యతిరేక దిశలో నడుస్తూ ఉంటాడు. వైకుంఠపల్లి తెలుసా? బార్డర్కి వచ్చేసిన తర్వాత అక్కడ ఒక పాము మింగితే ఆ కోతి దగ్గరికి పంది దగ్గరికి వచ్చేస్తాడు బాయ్ కదా, కిందకి బ్యాక్ టు స్క్వేర్ వన్ అంటారు. అంటే నువ్వు ఎంతగా వెళ్తున్నావో అక్కడ నిలబడాలి. తాను నిలుచున్నావని తలించేవాడు పడిపోకూడినట్లు జాగ్రత్తగా చూసుకోవాలి అంటాడు. భక్తి.